అన్ని పరిమితులకు, పరిధులకు అధిగమించి ఈ సభ ఏర్పాటు చేసిన టీపీఎఫ్ మహబూబ్నగర్ జిల్లా కమిటీకి ఉద్యమ అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఛేదించుకొని పిడికెడు మందే వస్తారు, ఎప్పుడు పిడికెడు మంది మిగులుతారు. ఏ గణనీయమైన మార్పు అయినా సరే ఆ పిడికెడు మందితోనే సాధ్యమవుతుంది. కనుక ఇది చాలా సంతోషదాయకమైన అంశం. ద్వారా ఒక సంకేతం పోతుంది. శ్రీదేవి చెప్పింది, ఈ సభ నిర్వహించడమే ఒక స్ఫూర్తిదాయకం. ఎవరు ఓడిపోయారు, కొంచెం ఓపిక పట్టాలే కానీ ప్రజలదే విజయం అనేది ఈ సభ ద్వారా మనకు అర్థమవుతా ఉంది. కనుక ఈ ఒక్క సభనే కాదు, రెండవ ద్వితీయ మహాసభనే కాదు, ఇటువంటి సభలు ఇంకా జరుగుతాయని కూడా మనం ఆశిద్దాం. ఆ సభలు నిర్వహించడానికి మీరు ముందుకు సాగడానికి పౌర హక్కుల సంఘం మీ ఎడల ఉంటుందని కూడా తెలియజేస్తాము. మీకు వెన్నంటి ఉంటుందని కూడా తెలియజేస్తాము. మీరు ఎంతో కష్టపడి అమ్మాయి ఏర్పాటే ఒక చరిత్రాత్మకం, ఒక పర్టికులర్ నిర్దిష్టమైన నేపథ్యంలో ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ఈ సంస్థ ఏర్పాటు జరిగింది. దీని నేపథ్యమే పోరాటం, దీని నేపథ్యమే ఒక ఆకాంక్ష, దీని నేపథ్యమే ఒక ప్రజాస్వామిక ఆకాంక్ష. ఆ ప్రజాస్వామిక ఆకాంక్ష ఇంకా నెరవేరలేదు కనుక ఇంకా మరింత కష్టాల్లో పడ్డామని అర్థమవుతుంది. కనుక ఈ 10 సంవత్సరాల్లో మీ మీద మరింత బాధ్యత ఉంది అనేది కూడా ఆ బాధ్యతను నిర్వాహకులకు గుర్తు చేస్తా ఉన్నాం.